నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
கனைத்திளங் கற்றிருமை கன்றிக்கிறங்கி நினைத்த முலை வழியே நின்று பால் சோர நனைத்துள்ளம் சேரார்க்கும் நற்செல்வந் தங்காய் பனித்தலை வீழநின் வாசல் கடை பற்றி செனத்தினால் தென்னிலங்கை கோமானைச் செற்று மனத்திக்கினியாவை பாடுவோம் நீ வாய் திறவாய் இனித்தால் எழுந்திராய் ஈதுன்ன பேரருக்கும் நனைத்தில்லத்தார் மறிந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
లేగదూడలను తలుచుకొని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదైపోతోంది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివైతివి. ఓయమ్మ, మేమందరము నీ వాకిటికి వచ్చి పైన మంచు కురుస్తున్నప్పటికీ సహించి నీ గోడని ఆనుకుని నిలబడి ఉన్నాము. మేమందరము మనస్సులో మాధవునే నింపుకొని ఉన్నాము. పైన మంచు కురియుట అనే శ్రీసూక్తి ధారలు ప్రవాహం సాగిపోతూనే ఉంది. కాళ్ల కింద పాలధారలు అనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతోంది. మనస్సులో నిరంతరము మాధవ సంశ్లేష భక్తి ధారల విచ్ఛిన్నంగా సాగిపోతున్న ఈ ముప్పేటి ధారలతో తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నామమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణ లంకాధిపతి అయిన పది తలల రావణుణ్ణి మట్టుబెట్టిన వాని గుణగణాలను స్తుతిస్తున్నాము. ఆ రాముల వారిని కీర్తిస్తున్నాము. ఆయన గుణాలని పాడుతున్నాము. మేమంతా చేయుచున్నను నీవు నోరైనా మెదపవు. ఇది ఏమి మొద్దు నిద్దరమ్మా? నీ గొప్పతనాన్ని మేము ఎరిగితిమి లేవమ్మా. నీ మొద్దు నిద్ర సంగతి ఊరువాడ అంతా తెలిసిపోతున్నది. ఇక ఆ మొద్దు నిద్ర చాలించి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయటానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుతున్నారు.